Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం హోమియోపతి గురించి మాట్లాడుకుందాం. మనం ఇక్కడ Myomectomy గురించి డిస్కస్ చేసుకున్నాము, ఫైబ్రాయిడ్ ట్రీట్మెంట్స్ లో ఇది ఎలా ఉపయోగపడుతుందో చెప్పాము. బట్ దాని రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా డిస్కస్ చేసుకున్నాం కదండి. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ కనుక ఫైబ్రాయిడ్ మోడరేట్ సైజ్ లో ఉంది, ఎక్కువ Fibroids ఉన్నా కూడా మోడరేట్ సైజ్ లో ఉన్నాయి, మీకు బ్లీడింగ్ ఎక్కువగా ఉంది, మీకు సేఫ్ గా ఎఫెక్టివ్ గా ఎలాంటి కాంప్లికేషన్స్ అంటే మీకు తర్వాత ఫ్యూచర్ లో ప్రెగ్నెంట్ అవ్వాలన్నా కూడా యూట్రస్ ని స్ట్రాంగ్ చేసేలాగా అండ్ ఆల్సో యూట్రస్ స్ట్రాంగ్ ఉండి మీరు కూడా హెల్దీగా ఉండేలాగా ఉండే ఏకైక మెడిసిన్ ఏంటి అని అంటే మనకు హోమియోపతి అండి. హోమియోపతిలో మెడిసిన్ ఇచ్చినప్పుడు అంత హోలిస్టిక్ గా మీ కేసు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఫిజికల్ జనరల్స్ అంటే మీ ఫిజికల్ బాడీలో ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి, మెంటల్ గా మీరు ఎలాంటి స్ట్రెస్ కండిషన్స్ లో ఉన్నారు, మీ హార్మోన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మీకు జెనెటిక్ హిస్టరీ ఏంటి, మీ హెరిడిటరీ హిస్టరీ ఏంటి, దాని తర్వాత ఎన్వైరన్మెంటల్ చేంజెస్ వల్ల ఏమైనా బాడీలో చేంజెస్ జరుగుతున్నాయా, ఎలాంటి స్ట్రెస్ కారణంగా మీకు ఇలాంటి Fibroids వచ్చే ఛాన్స్ ఉంది, లేదంటే Fibroids వచ్చింది, ఇదంతా ఇవాల్యుయేట్ చేయడం జరుగుతుందండి. ఇన్ డెప్త్ గా కేసు తీసుకోవడం జరుగుతుంది హోమియోపతిలో. First thing. Second thing వచ్చేసి మనకు మయోమెక్టమీలో లాగా ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి దీంట్లో ఉండవండి. అంటే పోస్ట్ పార్టమ్ హెమరేజ్ కానీ, ప్లెసెంటా ఎక్రీటా కానీ, అంటే మీకు ఫ్యూచర్ లో ప్రెగ్నెంట్ అవ్వాలనుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఆల్సో సర్జికల్ కేసెస్ తర్వాత వచ్చిన ప్రాబ్లమ్స్ లైక్ సివియర్ బ్లీడింగ్ కానీ, ఎక్సెసివ్ బ్లీడింగ్ కానీ, మళ్ళీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయించుకోవాల్సి రావడం కానీ, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం కానీ, ఎక్కువ రోజులు మనకి ఉండాల్సిన అవసరం కానీ, ఇలాంటి ఇవేవి హోమియోపతిక్ లో జరగవు. ఇది నాన్ ఇన్వేజివ్, అంటే మనకి ఎలాంటి సర్జరీ లేకుండా ఫైబ్రాయిడ్ సైజ్ ని చాలా హెల్దీ మేనర్ లో తగ్గిస్తుందండి. ఫైబ్రాయిడ్ సైజ్ ని తగ్గిస్తుంది, బ్లడ్ క్వాలిటీని పెంచుతుంది, తర్వాత హెల్త్ ని పెంచుతుంది, మీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని బ్యాలెన్స్ అవుట్ చేస్తుంది. సో ఫ్యూచర్ లో మీకు మళ్ళీ ప్రెగ్నెంట్ అవ్వాలన్నా లేదు అని అంటే మీరు హెల్దీగా ఉండాలన్నా హెల్ప్ చేస్తుంది. And also fibroid recurrency rate, అంటే వన్స్ మీరు Myomectomy చేయించుకున్నారు లేదంటే యుఏ చేయించుకున్నారు, ఇంకొక చోట ఫైబ్రాయిడ్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. బట్ హోమియోపతిలో రికరెన్సీ రేట్ అనేది చాలా మటుకు తగ్గిపోతుంది. అండ్ దాంతో పాటు మెల్లగా టైమ్లీగా మీకున్న సిమ్టమ్స్ ని తగ్గిస్తూ ఫ్యూచర్ లో ప్రివెంట్ చేస్తూ అండ్ ఉన్న సిమ్టమ్స్ ని రిలీవ్ అండ్ క్యూర్ చేస్తూ మీకు ఇచ్చిన మెడిసిన్ అనేది పనిచేయడం జరుగుతుందండి. This is most safe and most effective form of treatment for fibroids. మీరు కనుక Fibroids కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, లేదు అని అంటే బల్కీ యూట్రస్ అంటే థిక్ ఎండోమెట్రియల్ టిష్యూ ఉన్నదాని కానీ, ఇలాంటి కండిషన్స్ లో dysmenorrhoea, female reproductive organ diseases ఏవైనా సరే వాటితో మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిలో మంచి సక్సెస్ రేట్ ఉందండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఆన్లైన్ కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి ఇన్ పర్సన్ కన్సల్టేషన్. మీరు కనుక మా దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఉన్నవి ఏమైనా ఉంటే షేర్ చేయండి. అవసరమైన అనుకున్న ఇన్వెస్టిగేషన్స్ కూడా మేము మీకు చెప్తాము, మీరు చేయించుకుని మాకు రిపోర్ట్ సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయి కేస్ టేకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days, ఒకవేళ అవుట్ సైడ్ ఇండియా అంటే యూఎస్ఏలో ఉంటే కనుక 3 to 5 business days, across the globe ఇవి రెండు కాకుండా ఇంకెక్కడ ఉన్నా సరే 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, PCOS అంటే పాలిసిస్టిక్ ఓవరీస్, లేదంటే డిస్మెనోరియా, లేదంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ వేటితో సఫర్ అవుతూ ఉన్నా ఫిడికస్ హోమియోపతిని మీరు ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఆల్రెడీ మనకి మంచి సక్సెస్ రేట్ ఉందండి. Fibroids కానీ, PCOS కానీ, ఎస్పెషల్లీ ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, డిస్మెనోరియా కానీ, ఇలాంటి అన్ని కండిషన్స్ లోనూ మనకి మంచి సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్ గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. And also personal care at Fidicus Homeopathy is top notch అండి. ఎందుకంటే మీకు ఏమైనా క్వేరీస్ ఉన్నా, మిత్స్ ఉన్నా, లేదంటే ఏదైనా అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేసుకుంటూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మేము చేసిన వీడియోస్ కూడా, ఇప్పుడు చేస్తున్న వీడియోస్ కూడా పేషెంట్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడంతో పాటు ఇంకా చాలా మందికి ఇలాంటి అపోహలు ఉంటాయి కదా అనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, so if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.